ఇంతమంది చెల్లెమ్మలు, అన్నదమ్ము తమ్ముళ్ళ మధ్య భవిత అని ఈ కార్యక్రమానికి ప్రారంభించడం అన్నది చాలా సంతోషాన్ని ఇచ్చే కార్యక్రమం. నిజంగా ఈరోజు మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో బహుశా ఎప్పుడూ జరగని విధంగా మొట్టమొదటిసారిగా convergence convergence of industry with institutions, అంటే పరిశ్రమలను మన కాలేజీలకు తీసుకొచ్చే కార్యక్రమం, పరిశ్రమలను మన కాలేజీలను, మన ఇన్స్టిట్యూషన్స్ను, మన ఐటీఐస్ని, మన పాలిటిక్స్ని, పాలిటెక్నిక్ కాలేజీని, వీటి అన్నిటినీ కూడా కొలాబరేట్ చేసే విధంగా అడుగులు వేయడం. ఆ కార్యక్రమమే భవిత అని చెప్పే ఈ కార్యక్రమానికి చెప్పడానికి చాలా సంతోషం ఇస్తా ఉంది. ఇది ఎందుకు ఇంత అవసరము, ఎందుకు ఇది ఖచ్చితంగా జరగాల్సిన అవసరం ఉన్న కార్యక్రమం అని అంటే కారణం ఏమిటి అని అంటే, మనం చదువుతా ఉన్న ప్రతి ప్రతి చదువు కూడా, అది ఐటీఐ కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు, లేదా స్కూల్స్లో
తగలేద్దమ్మా, కొట్టేసుకుంటా.
దగ్గర నుంచి మొదలు పెట్టి.